అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన గ్రంథం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరు వివేకచూడామణి.
వివేకానికి శిరోరత్నం లాంటిది.
అవును, పేరులోనే చాలా లోతైన అర్థముంది. దీని వేల సంవత్సరాల క్రితం శ్రీ శంకరాచార్యులు రాశారు. మనందరికీ జీవితంలో కొన్ని ప్రశ్నలొస్తాయి కదా?
తప్పకుండా.
నేనెవరు? ఈ ప్రపంచమేంటి? నా బాధలకసలు కారణమేమిటి? ఇలాంటివి. ఈ గ్రంథం ఈ ప్రశ్నలకు నేరుగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుంది.
ఇది పొడిపొడి వేదాంతం కాదు. ఒక గురువు శిష్యుడి మధ్య జరిగే ఒక ఆసక్తికరమైన సంభాషణ.
కరెక్ట్. ఈరోజు మన పని కూడా అదే. ఈ సంభాషణలో ఉన్న సారాన్ని పట్టుకోవడం, అసలు సమస్య ఏమిటో గుర్తించి దానికి గ్రంథం ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో విడమర్చి చూద్దాం.
అవును, ఈ గ్రంథం మొదలవడమే కొన్ని సూటి ప్రశ్నలతో మొదలవుతుంది. అంటే బంధమంటే ఏమిటి? అది మనల్ని ఎలా పట్టి ఉంచుతుంది? అన్నిటికంటే ముఖ్యంగా దాని నుండి శాశ్వతంగా బయటపడటమెలా?
అయితే సమాధానం ఎక్కడుంది?
దీనికి సమాధానం బయట పూజల్లో, యజ్ఞాల్లో లేదని, మన ఆలోచనా విధానంలో, మనల్ని మనం చూసుకునే దృష్టిలో ఒక సమూలమైన మార్పు రావాలని ఈ గ్రంథం మొదటినుంచి స్పష్టం చేస్తుంది.
ఈ గ్రంథంలో మొదట్లోనే నన్ను చాలా ఆశ్చర్యపరిచిన ఒక వాక్యముంది.
ఏంటది?
మానవ జన్మ రావటం చాలా అరుదు, అందులోనూ మనిషిగా పుట్టటం ఇంకా అరుదు. కాని వీటన్నిటికంటే అరుదైనది విముక్తి కోసం తపన, అంటే ముముక్షుత్వం కలగడం అంటారు.
నిజం.
ఇంత గొప్ప అవకాశం దొరికి కూడా దాన్ని వృధా చేసేవాడు ఆత్మహత్య చేసుకున్నట్లే అని చాలా చాలా గట్టిగా చెప్తారు. ఇంతకీ మనం వేటిని పట్టుకుని వేలాడుతున్నాం? ఈ అవాస్తవమైన విషయాలు అంటే ఏమిటి?
ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. దీనికి శంకరులు వాడిన పదం అధ్యాస.
అధ్యాస.
అంటే ఒక వస్తువుపై లేని మరొక వస్తువును ఆపాదించడం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. చీకట్లో నేలమీద పడి ఉన్న తాడును చూసి పాము అని భయపడటం.
ఓకే ఓకే, ఇది మనం తరచుగా వినే ఉదాహరణే. కానీ ఇందులో చాలా లోతైన అర్థం ఉంది కదా?
ఖచ్చితంగా. అక్కడ పాము లేదు, ఉంది కేవలం తాడు. కాని పామును చూశామనే భ్రమవల్ల కలిగే భయం, గుండెదడ, చెమటలు పట్టడం ఇవన్నీ నిజం.
అంటే అనుభవం నిజం.
అనుభవం నిజం, కాని ఆ అనుభవానికి కారణం అబద్ధం. శంకర్లేమంటారంటే మన జీవితంలో మనం అనుభవించే దుఃఖం, ఆందోళన, అభద్రత అన్నీ నిజమే. కాని వీటికి మూల కారణం మనం కానిదానితో మనల్ని మనం గుర్తించుకోవడమే. మనం తాడులాంటి మన అసలు స్వరూపాన్ని మర్చిపోయి పాములాంటి ఈ శరీరం, మనస్సు, అహంకారమే నేను అని భ్రమపడుతున్నా.
అంటే మనం రోజూ తాడును చూసి పామనుకొని భయపడుతూనే జీవిస్తున్నామన్నమాట.
ఇంతకీ మనం వేటితో తప్పుగా గుర్తించుకుంటున్నాం? ఈ గ్రంథం దీన్ని విడమర్చి చెబుతుంది కదా, స్థూల శరీరం, సూక్ష్మ శరీరమని.
అవును, ఈ పొరపాటు ఎలా జరుగుతుందో చాలా స్పష్టంగా వివరిస్తుంది. మొదటి పొరపాటు స్థూల శరీరం.
అంటే మనం అద్దంలో చూసుకునేది.
కరెక్ట్. ఎముకలు, మాంసం, చర్మంతో తయారైన ఒక నిర్మాణం. ఇది పుడుతుంది, పెరుగుతుంది, ముసలిదవుతుంది, చనిపోతుంది. ఇదొక వాహనం లాంటిది. మనం కారు నడుపుతున్నప్పుడు నేను కారు అని అనుకోం కదా?
అనుకోము.
అలాగే ఈ శరీరం నేను కాదు, ఇది కేవలం మనం నివసించే ఒక ఇల్లు అంతే.
సరే, ఇది అర్థం చేసుకోగలం. శరీరం నేను కాదు, కాని నా ఆలోచనలు, నా భావాలు, నా కోరికలు, ఇవి నేనే కదా? ఇదేనా సూక్ష్మ శరీరమంటే?
ఆ, అక్కడే అసలు చిక్కుముడి ఉంది. దీన్నే సూక్ష్మ శరీరమంటారు. మన అనుభవాల ప్రపంచం అంతా ఇక్కడే ఉంది.
ఓకే.
మనస్సు, బుద్ధి, అహంకారం, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఇవన్నీ దీని భాగాలే. నేను, నాది, నాకు కావాలి, నాకు వద్దు అనే భావనలన్నీ ఇక్కడ నుండే పుడతాయి. ఇది ఒక కలల ఫ్యాక్టరీ లాంటిది. నిద్రలో కలల ప్రపంచాన్ని ఎలా సృష్టిస్తుందో, మెలకువలో కూడా ఈ కనిపించే ప్రపంచాన్ని మన అనుభవంలోకి తెచ్చేది ఇదే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మనం చూసే ఈ మెలకువ ప్రపంచాన్ని కూడా మన మనస్సే సృష్టిస్తుందనడం కొంచెం అంటే ఎక్కువగా లేదా? ఈ ప్రపంచం ఇంత నిజంగా కనిపిస్తుంటే ఇది కేవలం ఒక ప్రొజెక్షన్ అని ఎలా నమ్మగలం?
అద్భుతమైన ప్రశ్న. ఇక్కడే మాయ అనే భావన వస్తుంది. మాయ అంటే బయట ఎక్కడో ఉన్న దెయ్యం కాదు. అది మనలోనే పనిచేసే ఒక శక్తివంతమైన ఒక ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది.
ఓకే.
దానికి రెండు ముఖ్యమైన పనులున్నాయి. మొదటిది ఆవరణ శక్తి, అంటే కప్పివేయడం. ఇది తాడు యొక్క నిజస్వరూపాన్ని కప్పివేస్తుంది. మన విషయంలో మన అసలు స్వరూపమైన ఆత్మను ఇది కనిపించకుండా చేస్తుంది.
రైట్. నిజాన్ని దాచిపెడుతోంది. మరి రెండోది?
రెండోది విక్షేపశక్తి, అంటే ప్రొజెక్ట్ చేయడం. ఇది కప్పివేయబడిన తాడు మీద పాము అనే భ్రమను ప్రొజెక్ట్ చేస్తుంది. అలాగే కప్పివేయబడిన ఆత్మ మీద ఈ పేరు, రూపం, శరీరం, మనసు, ఈ మొత్తం ప్రపంచం అనే సినిమాను మనకు చూపిస్తుంది. అందుకే ఈ ప్రపంచం అంత నిజంగా కనిపిస్తుంది. ఆ సినిమా చూస్తున్నంతసేపు అందులోని పాత్రలు, సంఘటనలు నిజమే అనిపిస్తాయి కదా, అలాగనమాట.
ఓకే. అంటే మన సమస్య అజ్ఞానం. మనం మనల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం. మరి దీనికి పరిష్కారమేమిటి? చాలామంది కర్మలు చేయటం, పూజలు చేయటం, దానాలు చేయడం ద్వారా మోక్షం వస్తుందంటారు. కాని ఈ గ్రంథం దాన్ని ఒప్పుకోదు కదా?
అస్సలు ఒప్పుకోదు. కర్మకాండలు, యజ్ఞాలు, సంపదలు ఇవేమీ అజ్ఞానాన్ని తొలగించలేవని శంకరులు చాలా స్పష్టంగా చెప్తారు.
ఎందుకని?
ఎందుకంటే సమస్య అజ్ఞానమైతే పరిష్కారం జ్ఞానం మాత్రమే అవ్వాలి. Simple logic.
చీకటిని కర్రతో కొట్టి తరిమేలేం, దీపం వెలిగించాలి. అలాగే అజ్ఞానమనే చీకటిని పోగొట్టడానికి జ్ఞానమనే వెలుగు కావాలి.
జ్ఞానం అంటే పుస్తకాలు చదవడం, శాస్త్రాలు వల్లించడం కాదు కదా? ఈ గ్రంథం ప్రకారం అనుభవం లేని పండితుడు కేవలం శబ్దాల గారడి చేసేవాడే కాని విముక్తుడు కాలేడంటారు.
ఖచ్చితంగా. ఇది సమాచారాన్ని సేకరించడం కాదు. ఇది సత్యాన్ని నేరుగా అనుభూతి చెందడం, సాక్షాత్కరించుకోవడం. అయితే ఈ జ్ఞానమార్గంలో ప్రయాణించడానికి కొన్ని కనీస అర్హతలు కావాలి.
ఓకే.
కారు నడపడానికి లైసెన్స్ ఎలా అవసరమో, ఈ ప్రయాణానికి కూడా ఒక రకమైన మానసిక పరిపక్వత అవసరం. వాటినే సాధన చతుష్టయం అన్నారు.
అంటే నాలుగు సాధనలు. అందులో శమ, దమ వంటి పదాలున్నాయి. వాటిని కొంచెం వివరిస్తారా?
స్పష్టంగా తెలుసుకోవడం.
నిత్య అనిత్య వస్తు వివేకం.
అవును. ఆత్మ ఒక్కటే శాశ్వతం. మిగిలినవన్నీ, ఈ శరీరం, ప్రపంచం, మన ఆస్తులు, బంధాలు అన్నీ మారిపోయేవే అని గ్రహించడం. రెండవది వైరాగ్యం. ఇది మొదటిదాని నుండి సహజంగా వస్తుంది. అశాశ్వతమైన వాటిమీద ఆసక్తి తగ్గడం. వైరాగ్యం అంటే అన్నీ వదిలేసి అడవులకు వెళ్ళిపోవడం కాదు.
కాదు.
ఇదొక మానసిక స్వేచ్ఛ. ఐస్క్రీం తింటూ దాని రుచిని ఆస్వాదించడం. కానీ ఆ ఐస్క్రీం లేకపోతే మీ సంతోషం చెక్కు చెదరకపోవడం. అదే నిజమైన వైరాగ్యం.
చాలా మంచి ఉదాహరణ.
ఇక మూడవది కొంచెం పెద్దదిగా అనిపిస్తుంది. శమాది షట్క సంపత్తి. ఆరు సుగుణాల సంపద. వీటిని మనం రోజువారీ జీవితంలో ఎలా చూడొచ్చు?
వీటిని మనం రోజువారీ మానసిక వ్యాయామాలుగా చూడొచ్చు. శమ అంటే మనశ్శాంతి. బయట ఎంత గొడవ ఉన్నా లోపల ప్రశాంతంగా ఉండగలగడం. దమ అంటే ఇంద్రియ నిగ్రహం. ఈ రోజుల్లో దీనికి ఎట్టం పెద్ద ఉదాహరణ డిజిటల్ డీటాక్స్.
ఆ, కరెక్ట్. మనల్ని నిరంతరం లాగే నోటిఫికేషన్లు, సోషల్ మీడియా ఫీడ్ల నుండి మన ఇంద్రియాలను, మనస్సును వెనక్కి లాక్కోగలగడమే ఆధునిక దమ.
నిజమే.
తరువాత ఉపరతి. అంటే తన విధులను తాను నిర్వర్తిస్తూనే వాటి ఫలితాలపై ఆధారపడకుండా ఉండడం. తితిక్ష అంటే ఓర్పు. జీవితంలో వచ్చే కష్టసుఖాలను, అవమానాలను, పొగడ్తలను సమంగా స్వీకరించగలగడం.
తర్వాత శ్రద్ధ.
అవును. శ్రద్ధ అంటే గురువు, శాస్త్రాలు చెప్పే మార్గంపై పూర్తి నమ్మకం. అనుమానాలతో ప్రయాణం మొదలుపెట్టలేము కదా. చివరిగా సమాధానం. అంటే మనస్సును లక్ష్యం మీద పూర్తిగా కేంద్రీకరించడం. ఈ ఆరు మనల్ని మానసికంగా బలంగా తయారుచేస్తాయి.
ఇక నాలుగవది ముముక్షుత్వం. విముక్తి పట్ల మండుతున్న కోరిక.
ఇది అన్నిటికంటే ముఖ్యమైనది అనిపిస్తోంది. ఇవన్నీ ఉన్నా అసలు బయటపడాలనే తపన లేకపోతే ఏమీ జరగదు.
నిజం. అడవిలో చిక్కుకున్న వాడికి బయటపడాలనే తీవ్రమైన కోరిక ఎలా ఉంటుందో, ఈ సంసారబంధంలో చిక్కుకున్న నాకు విముక్తి కావాలనే తపన ఉండాలి. ఈ అర్హతలన్నీ ఉన్న శిష్యుడు ఒక గురువును వెతుక్కుని వెళ్ళాలి.
గురువు పాత్ర చాలా కీలకం అంటారు గదా?
అవును, గురువును ఇక్కడ కరుణాసముద్రుడు అని వర్ణించారు. ఆయన కేవలం పండితుడు కాదు, సత్యాన్ని అనుభవించినవాడు.
అయితే గురువు మంత్రం వేసి మనల్ని మార్చేస్తారా, లేక అసలు ప్రయాణం మనమే చేయాలా?
హా, గురువు పని దారి చూపడమే. ఆయన వేలుపెట్టి అదిగో సత్యం అని చూపిస్తారు. చూడాల్సింది, నడవాల్సింది, అనుభవించాల్సింది శిష్యుడే.
ఓకే.
ఈ ప్రయాణాన్ని విచారణ అంటారు. అంటే నిరంతర ఆత్మవిశ్లేషణ. నేను ఎవరు అనే ప్రశ్నను పట్టుకుని లోతుకు వెళ్లడం.
అంటే తాడూపాము ఉదాహరణలో అలాగా?
సరిగ్గా. తాడును చూసి పాము అనుకునే భ్రమను ఒక్క నిమిషం అది కదులుతోందా, దానిమీద గీతలున్నాయా అని తర్కించడం ఎలా పోగొడుతుందో, అలాగే గురువు ఉపదేశాన్ని మననం చేసుకోవడం ద్వారా కలిగే జ్ఞానం ఈ అజ్ఞానాన్ని తొలగిస్తుంది.
సరే, సమస్య అజ్ఞానమని, మార్గం కఠినమైన సాధన అని అర్థమైంది. కాని ఇంత కష్టపడి చేరుకునే గమ్యం ఎలా ఉంటుంది? ఈ శరీరం, మనసు, అహంకారం అన్నీ నేను కాదు అని పక్కన పెడితే ఇక నిజంగా అక్కడ ఏముంటుంది? శూన్యమా? ఈ ఆత్మ అంటేమిటి?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. నేను కాదు అని అన్నిటినీ తీసేస్తూ పోతే చివరికి శూన్యం మిగులుతుందని చాలామంది భయపడతారు.
అవును.
కాని శంకరులు చెప్పేది అది కాదు. అన్నిటినీ తీసేసిన తరువాత కూడా నేను ఉన్నాను అనే అనుభవం మిగిలిపోతుంది. ఆ అనుభవమే ఆత్మ. ఈ గ్రంథం ఆత్మస్వరూపాన్ని చాలా అందంగా వివరిస్తుంది. ఆత్మ అనేది శాశ్వతమైన, మార్పులేని సాక్షి చైతన్యం.
సాక్షి చైతన్యమా? అంటే?
అంటే మనకు మూడు స్థితులున్నాయి. జాగ్రత్ అంటే మెలకువ, స్వప్న అంటే కల, సుషుప్తి అంటే గాఢనిద్ర. మెలకువలో ఈ ప్రపంచాన్ని చూస్తాం. కలలో వేరే ప్రపంచాన్ని చూస్తాం. గాఢనిద్రలో ఏమీ చూడము. కాని ఉదయం లేవగానే హాయిగా నిద్రపోయాను అని చెబుతాం.
కరెక్ట్.
అంటే ఆ నిద్రను కూడా గమనించినది ఏదో ఒకటి లోపలుంది. ఈ మూడు స్థితులు వస్తూ పోతూ ఉన్నా వాటన్నిటినీ గమనిస్తూ మార్పు లేకుండా ఉండేదే ఆ సాక్షి, అదే ఆత్మ. ఆ ఆత్మస్వరూపమే సత్ చిత్ ఆనందం.
సత్ చిత్ ఆనందం, ఉనికి, జ్ఞానం, ఆనందం.
అవును.
ఎగ్జిస్టెన్స్, కాన్షియస్నెస్ మరియు అనంతమైన బ్లిస్.
ఇక్కడే వేదాంతంలో అత్యంత ముఖ్యమైన వాక్యం ఒకటొస్తుంది కదా, తత్వం అసి.
తత్వమసి.
నువ్వే అది. ఇదే అంతిమ సత్యంగా అనిపిస్తోంది. అంటే జీవుడు బ్రహ్మము ఒకటేనని.
అవును, కానీ ఇక్కడ ఒక సూక్ష్మమైన విషయాన్ని మనం గమనించాలి. ఇది మనం ఏదో సాధన చేసి బ్రహ్మంగా మారడం గురించి కాదు. మనం ఎప్పుడూ బ్రహ్మమే అనే నిజాన్ని గ్రహించడం గురించి.
ఓ!
జీవులు బ్రహ్మం ఎప్పుడూ వేరుగా లేరు. ఆ విభజన అనేది అజ్ఞానం వల్ల, ఈ శరీరం, మనస్సు అనే అద్దాల వల్ల కలిగిన భ్రమ మాత్రమే. ఆ అద్దాలను తొలగించడమే మోక్షం. కొత్తగా ఏది కలవదు.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఏదైనా మంచి ఉదాహరణ ఉందా? ఆ భ్రమ ఎలా తొలగిపోతోందో చెప్పడానికి?
ఈ గ్రంథంలోనే ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. ఒక కుండను ఊహించుకోండి.
సరే.
కుండ లోపల ఆకాశం ఉంటుంది, బయట కూడా ఆకాశముంటుంది. లోపలి ఆకాశాన్ని మనం ఘటాకాశమంటాం, బయటిదాన్ని మహాకాశమంటాం. కుండ ఉన్నంతవరకు ఆకాశం రెండుగా కనిపిస్తుంది. కాని మనం ఆ కుండను పగలగొడితే ఏమవుతుంది? లోపలి ఆకాశం బయటి ఆకాశంతో కలుస్తుందా?
లేదు, కలవదు. అది ఎప్పుడూ ఒకటే ఆకాశం. కేవలం కుండ అనే అడ్డుగోడ వల్ల వేరుగా అనిపించింది. గోడ పోగానే ఆ భ్రమ పోయింది.
ఖచ్చితంగా. అలాగే ఈ శరీరం, మనసు అనే కుండ ఉన్నంతవరకు జీవాత్మ, పరమాత్మ వేరుగా కనిపిస్తాయి. జ్ఞానం అనే సుత్తితో ఈ కుండను పగలగొట్టినప్పుడు జీవాత్మ పరమాత్మతో కలిసేది ఏమీ లేదు. అది ఎప్పుడూ ఒకటిగానే ఉంది. ఆ భ్రమ తొలగిపోవడమే సాక్షాత్కారం.
అంటే విముక్తి అనేది కొత్తగా పొందేది కాదు, అది మన సహజ స్వరూపం.
అదే అసలు విషయం.
అంటే వివేకచూడామణిలో చెప్పిన ప్రయాణం అంతా బయట ప్రపంచంలో చేసేది కాదు. అది పూర్తిగా మన అంతర్గత ప్రపంచంలో జరిగే ఒక విచారణ, వివేచన మరియు సాక్షాత్కార ప్రయాణం.
అవును.
మన గుర్తింపును అశాశ్వతమైన వాటి నుండి శాశ్వతమైన దాని వైపు మార్చుకోవడం అన్నమాట.
అవును, ఇదొక షిఫ్ట్ ఇన్ ఐడెంటిటీ. అందుకే ఈ జ్ఞానం పొందిన వారిని జీవన్ముక్తులు అంటారు. అంటే జీవించి ఉండగానే విముక్తులు.
వారు మన మధ్యే ఉంటారా?
మన మధ్యే ఉంటారు, మనలాగే తింటారు, తిరుగుతారు. కాని వారి అంతర్గత దృష్టి పూర్తిగా మారిపోతుంది. బయటి ప్రపంచానికి వారొక పిల్లవాడిలాగానో లేదా లోకం పట్టని పిచ్చివాడిలాగానో కనిపించవచ్చు. కాని అంతర్గతంగా వారు అనంతమైన ఆనందంలో, ప్రశాంతతలో స్థిరంగా ఉంటారు. వారు ప్రతిదానిలో, అందరిలో ఆ బ్రహ్మాన్నే చూస్తారు.
అంటే వారి దృష్టిలో వారి బంధమనేది ఎప్పుడూ నిజంగా జరగలేదు. అదొక పీడకల లాంటిది. కల నుండి మేల్కొన్న తర్వాత కలలో పడిన కష్టాలకు మనం బాధపడం కదా, అలాగనమాట.
సరిగ్గా అదే. వారి బంధం ఎప్పుడూ నిజం కాదు. కాబట్టి వారి విముక్తి అనేది కొత్తగా సాధించింది కాదు. అది వారి సహజమైన, ఎల్లప్పుడూ ఉన్న నిజస్వరూపాన్ని తిరిగి తెలుసుకోవడమే. నీటిమీదేర్పడిన నురుగు, అలలు, బుడగలు చూట్టానికి వేరువేరుగా ఉన్నా అవన్నీ నీరే కదా.
నిజమే.
అలాగే ఈ జీవులందరూ ఆ బ్రహ్మ సముద్రంలోని వివిధ రూపాలే.
ఈ మొత్తం చర్చను ముగించే ముందు ఈ గ్రంథంలోని ఒక ఆలోచన నన్ను వెంటాడుతోంది.
చెప్పండి.
ఈ మొత్తం విశ్వం, మనం చూసే ఈ ప్రపంచం, మన అనుభవాలన్నీ కేవలం మాటల గారడి అని, ఒకే ఒక నిరాకారమైన వాస్తవంపై ఆపాదించబడిన ఒక భావన మాత్రమే అని ఈ గ్రంథం వాదిస్తోంది. ఈ ఆలోచనను మనం నిజంగా మనసులోకి తీసుకుంటే, మన రోజువారీ జీవితంలోని గొడవలు, ఆఫీసు టెన్షన్లు, సంబంధాలలోని చిక్కులు, వీటన్నిటినీ మనం అంతిమ సత్యాలుగా కాకుండా ఒక విశాలమైన, ప్రశాంతమైన సముద్రంపై పైపైన వచ్చే చిన్న చిన్న అలలుగా చూస్తూ మన ప్రపంచాన్ని, మనల్ని మనం ఎంత విభిన్నంగా చూడగలం.